అందరికీ నమస్కారం. శ్రీవల్లి కార్తీక్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. భీష్మ ఏకాదశి పర్వదినాన్ని మాఘమాసంలో మనం జరుపుకుంటూ ఉంటాము. ఆ పర్వదిన విశిష్టత ఏమిటో, ఆ కథా పురాణ పఠనం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. భీష్మ ఏకాదశి పర్వదినాన్ని మాఘమాసంలో జరుపుకుంటాం. దక్షిణ భారతదేశంలో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలలో ఈ పర్వదినాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. మహాభారతంలో కురుపితామహుడైన భీష్ముడు ఈ రోజున శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రమును పాండవులకు వెల్లడించాడని ప్రసిద్ధ నమ్మకం. భీష్ముని జననం గురించి ఒక కథనం ఉన్నది. ఒకనాడు బ్రహ్మదేవుడు ఋషులు ప్రజాపతులతో సభ తీర్చి లోక కళ్యాణం గురించి, భక్తి, ఈశ్వరీయ గుణాల పెంపు గురించి, తద్వారా నడవవలసిన పదం గురించి చర్చిస్తున్నాడు. ఆ సందర్భంలో పవిత్ర సౌందర్య రాశి గంగాదేవి ఆ సభలో ప్రవేశించింది. అకస్మాత్తుగా వీచిన వేగవంతమైన వాయువు వల్ల ఆ తల్లి పమిట ఒకింత తొలగింది. ఈ సంఘటన జరగడానికి బలీయమైన కారణం ఆ పరాశక్తి సంకల్పమే. సభలోని వారంతా గంగాదేవి పట్ల గౌరవంతో తలలు దించుకున్నారు. అయితే ఒక రాజర్షి మాత్రం గంగాదేవి పట్ల కాముక భావంతో చూస్తున్నాడు. గంగాదేవి కూడా అటువంటి భావాన్నే ప్రకటించడం గమనించిన చతుర్ముఖ బ్రహ్మ ఇరువురిని శపించాడు. వారిద్దరూ భూలోకంలో జన్మించాలనే ఆ శాపంలో వారిద్దరూ మానవులుగా భార్యాభర్తలుగా ఉంటారని కూడా శాసించాడు. ఈ శాపం కారణంగా ఆ రాజర్షి భరతవంశానికి చెందిన ప్రదీపుని కుమారుడైన శంతనవునిగా జన్మించాడు. గంగాదేవి ఆకాశ మార్గంలో భువికి దిగుతున్నప్పుడు అష్టవసువులు కనిపిస్తారు. వాళ్ళు తమకు వశిష్ఠముని విధించిన శాపం వల్ల తాము భూలోకంలో జన్మించాలని, అందులో ఏడుగురికి పుట్టగానే విముక్తి దొరుకుతుందని, ఎనిమిదవ వాడైన ద్యూ అనే వసువు మాత్రం ముఖ్యమైన దోషి కాబట్టి అతడు మానవుడిగానే జీవించాలని, కానీ అతి పరాక్రమవంతుడైన కీర్తిని గణిస్తాడని వివరించి ఈ శాపం అనుభవించడంలో గంగ సహాయం కోరితే ఆమె అంగీకరించింది. అలా శంతనవునికి గంగాదేవికి జన్మించిన చివరి వరకు జీవించిన అష్టవసువైన వీరుడు దేవవ్రతుడు. తండ్రి సుఖం కోసం రాజ్యత్యాగం, బ్రహ్మచర్యం వ్రతంగా చేపట్టిన భీష్మ ప్రతిజ్ఞ వల్ల భీష్ముడైనాడు. ఆ మహావీరుడు ధర్మ మార్గంలో పయనించడానికి ఎటువంటి సంకటాలను ఎదుర్కొన్నాడో గమనిస్తే మనం తలవంచి శతసహస్ర వందనాలను చేస్తాం. కౌరవుల పక్షాన జరిగిన కురుక్షేత్ర మహాసంగ్రామంలో చెలరేగి పోరాడిన భీష్ముడు అర్జునుని శరాఘాతాలకు అంపశయ్య మీదకు ఒరిగినప్పుడు చేరవచ్చిన ధర్మరాజుకు అనేక రాజనీతి అంశాలు బోధించాడు. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడిని కాపాడడానికి చక్రాయుధంతో తన మీదకు వస్తున్న కృష్ణుని ఎదిరించక ఆయన చేతుల్లో మరణించే భాగ్యం కోసం ఎదురు చూసిన భాగవతుడు. భీష్మస్తుతిగా చెప్పబడే పోతనామాత్య విరచిత కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం బెల్ల గప్పికొనగా అనే పద్యంలో భీష్ముని శరణాగత భక్తిని కవి అద్భుతంగా వర్ణించాడు. శ్రీకృష్ణుని సమక్షంలో భీష్ముడు శ్రీ మహావిష్ణువు 1000 నామాలను వెల్లడించాడు. అదే మహత్తర మోక్షప్రదాయిని దుఃఖ నివారిణి అయిన విష్ణు సహస్రనామ స్తోత్రం. భీష్ముడు అంపశయ్య మీద ప్రాణత్యాగం చేసిన రోజు కాబట్టి దీనిని భీష్మ ఏకాదశి అన్నారు. మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ ఆ మహనీయునికి నీటిని తర్పణగా వదలాలంటారు. సాధారణంగా తల్లిదండ్రులున్న వారు తర్పణాలు వదలరు. అయినా ఈ రోజును మాత్రం వాళ్ళు కూడా తర్పణం వదలవచ్చు. భీష్ముడికి సంతానం లేకపోయినా ఈనాటి వరకు ఆయనకు పితృతర్పణాలు అందుతున్నాయంటే ఆయన ఎంతటి మహనీయుడో కదా. దీనికి కారణం భీష్ముని గుణశీలాలు. మహాభక్తుడైన భీష్ముడు శ్రీరామునిగా పితృభక్తికి వీరత్వానికి ప్రతిరూపం. అంతేకాక అపారమైన జ్ఞానం, ధర్మతత్వం, పరమాత్మతత్వం తెలిసినవాడు. అందుకే శ్రీకృష్ణుడు అంపశయ్య మీద ఉన్న భీష్ముని దగ్గరకు జ్ఞానబోధ చేయించుకొమ్మని ధర్మరాజును పంపాడు. శ్రీకృష్ణుడి మాట మీద భీష్ముడు ధర్మరాజుకు జ్ఞానబోధ చేశాడు. అందులో వర్ణాశ్రమ ధర్మాలు, ఆపద్ధర్మాలు, మోక్ష ధర్మాలు, శ్రాద్ధ ధర్మాలు, స్త్రీ ధర్మాలు, దాన ధర్మాలు ఇలాంటి ఎన్నో ధర్మాలను గురించి చెప్పి ధర్మజుని సందేహాలన్నింటినీ తీర్చాడు. మనందరికీ బాగా అర్థమయ్యే ఈ ధర్మ సందేహాలు జవాబులు శ్రీ మహాభారతంలోని శాంతి అనుశాసనిక పర్వాలలో ఉన్నాయి. ధర్మరాజుకు భీష్ముడు చెప్తున్నప్పుడు వ్యాసుడు వంటి గొప్ప ఋషులు కూడా మంత్రముగ్ధులై విన్నారట. అంతకుముందు జరిగిన రాజసూయ యాగ సమయంలో అగ్రతాంబూలం కృష్ణుడికి ఇవ్వమని చెప్పింది కూడా భీష్ముడే. భీష్మునికి స్వచ్ఛంద మరణం అనే వరం ఉన్నది. అంతటి మహానుభావుడు నేలకూలరాదని అర్జునుడు అనేక బాణాలను సృష్టించి ఒక శయ్యని ఏర్పాటు చేశాడు. అంపశయ్య మీద భీష్మ పితామహుడు భారత సంగ్రామం అయ్యాక కూడా ఉన్నాడు. ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. ఒక నెల గడిచింది. పాండవులతో ఉన్న కృష్ణుడు ఒకనాడు హఠాత్తుగా ఆగిపోయాడు. కారణం తెలుపమన్న పాండవులతో మంధ్యాటి భగవన్ భీష్మః తపోమే తద్గతం మనః, అంపశయ్యపై ఉన్న భీష్ముడు నన్ను స్మరిస్తున్నాడు అంటూ పాండవులను భీష్ముని దగ్గరకు తీసుకెళ్లాడు. భీష్ముడు నిర్యాణం చెందితే లోకంలో ధర్మ సంశయాలను తీర్చేవారుండరు. భీష్ముడు నెలన్నర రోజులు బాణాలపై ఉన్నాడు. నీరు, ఆహారం లేదు. ఆయనకు తాను చేసిన దోషం గుర్తుంది. ద్రౌపదికి కురుసభలో అవమానం జరిగినప్పుడు చూస్తుండిపోయాడు. ఈ సంశయం గురించి ద్రౌపది అడిగినప్పుడు ఆయన ఇలా చెప్తారు. అవునమ్మా, నా శరీరం దుర్యోధనుని ఉప్పు తిన్నది. అది నా ఆధీనంలో లేదు. ఆ పాప ప్రక్షాళనకే ఈ అమ్ముల పడక మీద పడుకున్నాను. అప్పుడు శ్రీకృష్ణుడు భీష్మునికి శరీర బాధలు లేకుండా చేసి ధర్మజునికి తత్వదర్శనం చేయించాడు. అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు వేచి ఉండి మాఘమాసం శుక్లపక్షం సప్తమి నుండి రోజుకొక ప్రాణం చొప్పున విడుస్తూ ఏకాదశి నాటికి పంచప్రాణాలను విడిచిన ఈ 5 రోజులను భీష్మ పంచకం అంటారు. భీష్ముడు ఏకాదశి రోజున దేహత్యాగం చేసిన పరమాత్మలో ఐక్యమైనాడు. అందుకే ఇది భీష్మ ఏకాదశి పేరుతో పిలువబడుతుంది. ఉత్తర భారతదేశంలో దీనిని జయ ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున పెద్ద సంఖ్యలో విష్ణు ఆరాధకులు ఆలయాలకు వెళతారు, ఉపవాసం పాటిస్తారు. ఇదో రోజు కొందరు శివునికి ప్రత్యేక పూజలు చేస్తారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ భక్తులు ఈ రోజున అత్యంత పవిత్రంగా పరిగణించి మోక్ష సాధనకు ఉపాసన విధానాలను కొనసాగిస్తారు. ఉపవాసంలో భాగంగా ముందు రోజు ఒక్క పూట భోజనం చేస్తారు. ఆ రోజు ఉదయమే స్నానం చేసి నిత్య పూజ, విష్ణు సహస్రనామ పారాయణం, దేవాలయ దర్శనం చేస్తారు. ఉపవాస కాలం పూర్తి అయిన తర్వాత ఏకాదశి పారణ అంటే ఉపవాస విరమణ చేస్తారు. కొందరు 2 రోజులు ఉపవాసాలు ఉంటారు. ఉపవాస దీక్షలో ఉన్నవారు కొందరు సామర్థ్యానికి అనుగుణంగా పూర్తిగా ఆహారానికి దూరంగా ఉంటారు. కొందరు పాలు, పళ్ళు, డ్రై ఫ్రూట్స్ మొదలైనవి తీసుకుంటారు. ఈ రోజున విష్ణు కథలు వినడం, శ్లోకాలు పాడుకోవడం చేస్తారు. ఉపవాస విరమణకు చాలా పవిత్రత ఉన్నది. ఉషోదయాన స్నానం చేసి దేవుడి ముందు దీపం వెలిగించి అధికారికంగా వ్రత విరమణ చేస్తారు. పారణ గురించి అంబరీషోపాఖ్యాన కథలో మరింత మహిమాన్వితంగా చెప్పబడింది. ఈ వ్రతం దుష్టశక్తులను సమర్థవంతంగా ఎదుర్కోవడానికి శక్తినిస్తుందని నమ్ముతారు. భీష్మ ఏకాదశి మనకు అత్యంత పర్వదినం. విష్ణు సహస్రనామం పుట్టినరోజు. ఈ సహస్రనామాలను జపించిన వారికి జీవితంలో దుఃఖ నివారణ కలిగి విజయం, మోక్షం లభిస్తాయని శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా పాండవులకు తెలియజేశాడు. దీని ద్వారానే పాండవులకు విజయం లభించింది. విష్ణు దేవాలయాలు, ఇస్కాన్ దేవాలయాలు మొదలైన చోట్ల దీనిని ప్రధాన పండుగగా జరుపుతారు. మన రాష్ట్రంలోని అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో శ్రీవారికి కళ్యాణం నిర్వహిస్తారు. అన్నవరం, సింహాచలం, యాదగిరిగుట్ట, భద్రాచలం, తిరుమల మొదలైన ప్రముఖ వైష్ణవ క్షేత్రాలన్నింటిలో భీష్మ ఏకాదశి రోజున ఉత్కృష్టమైన రీతిలో పూజాధికాలు, ఉత్సవాలు జరుగుతాయి. భీష్మ పితామహుని భక్తి ప్రవృత్తులను గుర్తు చేసే ఈ పర్వదినాన ఆ మహనీయుడు ఏమని బోధించారో చూద్దాము. ఏ పని అయినా సంపూర్ణంగా చేయాలి. ధర్మాచరణమే శ్రేష్టమైనది. మనం శాంతిగా ఉండాలంటే మన కోపాన్ని వదిలి ఇతరులను క్షమించగలగాలి. ఇహలోక విషయాలపై ఎక్కువ ఆసక్తి కూడదు. కష్టించి పనిచేయాలి. అందరి పట్ల కరుణ కలిగి రక్షణ కల్పించాలి. కలియుగానికి, ఆధునిక కాలానికి కూడా ఆదర్శప్రాయమైన ఈ బోధలు మనందరికీ సర్వదా ఆచరణీయాలు. భీష్మ ఏకాదశి రోజున ఆ పూజ్యుని వినమ్రపూర్వకంగా ప్రణామాలర్పిద్దాం. అందరికీ భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు.